పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వి గారు, ఆమె చాలాసార్లు చాలాసార్లు నన్ను ముఖ్యమంత్రి గారు కలిశారు. స్టేషన్ ఘన్పూర్కి, వర్ధన్నపేటకి దేవాదుల ప్యాకేజ్ ఆరు నుంచి గోదావరి నదీ జలాలు తీసుకొచ్చేదానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించవలసిందిగా నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గానికి నల్గొండ జిల్లాలో మూసీ జలాలు సంపూర్ణంగా పారేయడానికి, ప్రవహించడానికి మీ ఎమ్మెల్యే వేముల వీరేశం, అనిల్ రెడ్డి గారు బీర్ల ఐలే కోరినట్టుగా కొంతకాలం క్రితం బునియాది గారి కాలువకి బునాది గారి కాలువకి రివైవల్కి కాలువ రివైవ్ చేయడానికి రెండు వందల కోట్లు మంజూరు చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. సభాముఖంగా ప్రకటిస్తున్నాం, శాసనసభ్యులు మీరు భూసేకరణలో భూసేకరణలో శాసనసభ్యులు స్థానిక నాయకులందరూ కోఆపరేట్ చేస్తే, వేగవంతంగా భూసేకరణ పూర్తి చేస్తే బునాది గాని కాలువ కూడా పూర్తి చేస్తాం. తుంగతుర్తి నియోజకవర్గానికి ఇరవై వేల ఎకరాలకి బునాది గాని కాలువ ద్వారా నీళ్లు వస్తాయని చెప్పి కూడా నేను మన మనం చేస్తున్నా.